డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం డివిజన్ కార్యాలయంలో DSP రఘువీర్ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సబ్ డివిజన్ పరిధిలో వారం రోజుల నుంచి చరవాణీలు పోయినట్లుగా ఎన్ని కంప్లైంట్లు వచ్చినాయో పరిశీలించి వాటిని రికవరీ చేయడం జరిగిందన్నారు. దొరికిన వారికి వేరే సిమ్ వేసుకుని వాడుతుంటే వాటిని ట్రేస్ చేసి పట్టుకుని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. మొత్తం 53 చరవాణీలు స్వాధీనం చేసుకుని వాటిని యాజమాన్లకు న్యాయపరంగా అందచేయడం జరిగిందని, ఇంకా 50 చరవాణీలు వివిధ రాష్ట్రాల్లో ఉండడం వల్ల ఆలస్యం అవుతోందన్నారు. ఇప్పటి వరకు రికవరీ చేసిన 53 చరవాణీల యాజమాన్లకు ఇబ్బందిగా ఉంటుందని ముందుగా వారికి అందజేశామని తెలిపారు. కార్యక్రమంలో మండపేట రూరల్ సిఐ దొరబాబు, పట్టణ CI D Suresh, Ramachandrapuram CI Venkatramana, Rayavaram SI Suresh Babu, Mandapeta SI Harikota Sastry, Mandapeta rural SI Buchibabu, Angara SI Ravikumar, Gangavaram SI Jani Basha, Draksharama SI Lakshman, Ramachandrapuram SI Nageswararao సిబ్బంది సహకారంతో రికవరీ చేయడం జరిగిందని DSP రఘువీర్ విలేకరుల సమావేశంలో తెలిపారు.
సార్ దగ్గరకు ఉండండి సార్, దగ్గరకు ఇంకా దగ్గరకు ఉండండి, క్లోజ్.
కొంచెం దగ్గర.
Okay sir.
ఎట్లా తెలిసింది?
సార్.
ఉండండి. క్రితం మేము ఎన్ని మొబైల్స్ అయితే పోగొట్టుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఏమేమి రిపోర్ట్స్ వచ్చినాయి, ఎవరి మొబైల్స్ ట్రేసబిలిటీ అవైలబుల్గా ఉంది, అంటే పోయిన మొబైల్స్లో ఎవరైనా వేరే వాళ్ళు దొంగతనం చేసిన వాళ్ళు కానీ, లేదంటే అది దొరకబెట్టుకున్న వాళ్ళు కానీ వేరే సిమ్యులేషన్ ఏమైనా వాడుతున్నారా, ఇట్లాంటిది మేము ఇన్వెస్టిగేట్ చేసి సిమ్యులేస్ వాడుతున్నట్లు అయితే అవి ట్రేస్ చేసి వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగిందండి. అట్లా మొత్తంగా ఈరోజు 53 మొబైల్స్ వరకు రికవర్ చేసి వాటి లీగల్ ఓనర్స్కి, అంటే న్యాయపరంగా వాటి ఓనర్స్కి ఈరోజు అందజేయడం జరిగింది. ఇంకా ఒక 50 మొబైల్స్ వరకు రికవర్ చేయాల్సింది ఉంది. వాటికి కొంచెం వేరే రాష్ట్రాల్లో ఉండడం వలన కొంచెం లేట్ అయింది. అవి వచ్చే వరకు వీళ్ళని ఎందుకు ఆపడం అనేసరికి ఫస్ట్ టైర్లో ఈ 53 మొబైల్స్ వరకు రికవర్ చేసి వాటి ఓనర్స్కి ఇవ్వడం జరిగిందండి. ఇది మొత్తం రామచంద్రపురం సబ్ డివిజన్లో ముగ్గురు సిఐలు కూడా, రామచంద్రపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మండపేట రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మండపేట టౌన్ ఇన్స్పెక్టర్ గారు సహకారంతో, వాళ్ళ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది సహకారంతో చేశామండి. ఇది రామచంద్రపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మొదటగా ఇనిషియేటివ్ తీసుకుని దీని కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
ద్రాక్షారామం గారు పెట్రోల్ బాంబు ఏదో అన్నారు, అది ఏమన్నా?
అది బాంబు కాదండి, పెట్రోల్ బాంబు కాదు, అది చిన్న దీపావళి టపాసులు ఉంటాయి కదా, క్రాకర్, ఆ క్రాకర్ ఇసరడం జరిగింది.